అందరికీ నమస్తే అండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సో రాష్ట్రంలో రైతుల పరిస్థితి ఏ విధంగా ఉందంటే, పంట పొలాలకు వేసుకునేటటువంటి ఏదైతే యూరియా ఉంటుందో ఆ యూరియా కూడా మార్కెట్లో దొరకలేనటువంటి పరిస్థితులకి రైతుల జీవితాలు వెళ్ళిపోయాయంటే మరి మన పాలకులు మనల్ని ఏ విధంగా పాలిస్తా ఉన్నారో మనం ఒకసారి అర్థం చేసుకోవచ్చు. అయితే చంద్రబాబు నాయుడు గారి ఈ విషయం ఎక్కడ ప్రజల్లోకి వెళ్తుంది, మన మీద తిరుగుబాటు వస్తుందని చెప్పేసి ఆయన గ్రహించి, సో నిన్నే ఆయన ఒక ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ప్రెస్ మీట్ లో మాట్లాడడం జరిగింది. సో అదేంటంటే యూరియా కొరత అనేది లేదు, ఈ వైసీపీ వాళ్ళు ఈ సోషల్ మీడియా ఇష్టానుసారంగా ఫేక్ ప్రచారాలు చేస్తా ఉన్నారు. సో వీళ్ళందరినీ కట్టడి చేయడానికి కొత్త చట్టం తీసుకొచ్చి ఈ సోషల్ మీడియాలో పోస్టింగ్లు పెట్టే వాళ్ళని వీళ్ళందరినీ కూడా తోకలు కత్తిరిస్తామని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. అయితే ఏంటంటే ఇక్కడ యూరియా సమస్య ఉందా లేదా అనేది మనం ఈజీగా అర్థమవుతుంది. ఎందుకంటే సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా కూడా ఏవైతే ఎరువుల షాపులు ఉంటాయో అక్కడ ప్రజలు బారులు తీరినట్టుగా ఇవన్నీ మనకు కనిపిస్తా ఉన్నాయి. సో ఎప్పుడు కూడా కథనాలు ప్రభుత్వానికి వ్యతిరేకంగా రాయనటువంటి ఈ ఒక ఈనాడు, ఆంధ్రజ్యోతి పత్రికలు కూడా యూరియా కొరత రాష్ట్రంలో ఎక్కువగా ఉంది, యూరియా దొరకలేనటువంటి పరిస్థితుల్లోకి ఆంధ్ర రాష్ట్రం ఉందని చెప్పేసి ఈనాడు, ఆంధ్రజ్యోతి కూడా రాయడంతో మనం ఈజీగా యూరియా కొరత ఉందో లేదో మనం అర్థం చేసుకోవాలి. అయితే ఎందుకు ఈనాడు, ఆంధ్రజ్యోతి ఈ విషయాల్ని ప్రస్తావించాయంటే, సో ప్రజల పక్కన, రైతుల పక్కన ఏ వ్యవస్థ అయినా, ఏ ఏ మీడియా ఛానల్ అయినా సరే న్యాయబద్ధంగా వాళ్ళకు వాళ్ళ గురించి మాట్లాడకుండా, వాళ్ళ గురించి రాయకుండా ఎప్పుడు అధికార పార్టీకి కొమ్ము కాస్తా ఉంటే వాళ్ళకు కూడా మనుగడ అనేది ఉండదని టీవీ ఛానల్స్కి అలాగే పత్రికలకి బాగా తెలుసు. అయితే ఏంటంటే ఇక్కడ యూరియా అనేది అసలు రాష్ట్రంలో నాలుగు లక్షల మెట్రిక్ టన్నుల యూరియా అనేది ప్రతి పంటకి కూడా దిగుమతి చేయాలి ప్రభుత్వం. అయితే యూరియా అంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఒక ట్వీట్ చేయడం జరిగింది. ఆయన సుదీర్ఘకాలమైనటువంటి ట్వీట్లో ఈ యూరియా అంతా కూడా తెలుగుదేశం పార్టీ నాయకుల కొనసాగిల్లో వాళ్ళ వాళ్ళ గుడంసుల్లోకి వెళ్ళిపోతా ఉంది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు రాయడం జరిగింది. సో రైతులకి ఇవ్వాల్సినటువంటి యూరియా బస్తాలు కూడా ఈ కూటమిలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు అంటే వాళ్ళ గుడమ్స్లో పెట్టుకొని బస్తాకు వచ్చి రెండు వందల నుంచి మూడు వందలు ఎక్స్ట్రాగా వేసి వాళ్ళు లబ్ధి పొందే ప్రయత్నం అయితే ఈ కూటమిలో ఉన్నటువంటి నాయకులు చేస్తూ ఉన్నారని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఆరోపించడం జరిగింది. అయితే అసలు ఏ మేరకి రాష్ట్రంలో యూరియా అనేది ప్రతి సంవత్సరం ఎంత ఉంటుంది ఏంటని చెప్పేసి ప్రభుత్వం ఒక అంచనా వేసుకోగలగాలి. సో వ్యవసాయ శాఖ అచ్చెన్నాయుడు గారు మరి మరి ఏం చేస్తూ ఉన్నారో చూడగలగాలి. వ్యవసాయ శాఖ అని పేరెట్టుకోవడమే కాదు సార్, రైతులకి ఏ పంటకి ఎంత యూరియా, పటాస్, అలాగే మందులు పంట పొలాలకి ఎంత ఇవ్వాలి, ఎంత ఎంత మేరకు మనం దాన్ని దిగుమతి చేయాలి, ఎంత మేరకు మనం మార్కెట్కి తీసుకురావాలని ఇవన్నీ కూడా మీరు ఆలోచించాలి. ఎప్పుడు చూసినా సరే వైసీపీని టార్గెట్ చేసి వైసీపీ అంతా కూడా ఫేక్ ప్రచారం చేస్తుందని చెప్పేసి మీ ఇష్టానుసారంగా మీరు మాట్లాడుతూ ఉన్నారు. సో రాష్ట్రంలో అయితే యూరియా కొరత అనేది ఎక్కువగానే ఉంది. సో చంద్రబాబు నాయుడు గారు ఈ విషయం ప్రజల్లోకి బలంగా వెళ్లకుండా సోషల్ మీడియాలో ఎవరైనా సరే యూరియా కొరత లేదు, దాన్ని ఉంది అని మీరు ప్రచారం చేస్తే వాళ్ళని తోకలు కత్తిరించి వాళ్ళ మీద కొత్త చట్టం తీసుకొచ్చి వాళ్ళని జైల్లో పెట్టే ప్రయత్నం చేస్తామని చెప్పేసి సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండేటటువంటి సోషల్ మీడియా సోషలిస్టుల్ని భయపెట్టే ప్రయత్నం అయితే చంద్రబాబు నాయుడు గారు చేస్తూ ఉన్నారు.